ఏమండోయ్, అమ్మ చెప్పే కమ్మని కథకు స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు బడాయి కాకి శాసనం. అనగనగా ఒక కాకి, దానికి ఒకరోజు రాజు అవ్వాలి అనే కోరిక కలిగింది. రాజు కావాలంటే రాజ్యం ఉండాలి కదా. ఆగకుండా ఎగరగలిగినంత మేర ఒక చుట్టూ ఎగిరి వచ్చి ఆ వలయంలో ఉన్న భూమి, చెట్లు, ఆకాశము తన రాజ్యమని కాకి ప్రకటించింది. నా రాజ్యంలో మరే ఇతర పక్షి నడవరాదు, ఎగరరాదు, గూడు కట్టరాదు అని శాసించింది కాకి. కానీ ఇతర పక్షులు ఆ శాసనాన్ని లక్ష్య పెట్టలేదు. అవి మామూలు ప్రకారమే కాకి రాజ్యంలో ఎగిరాయి, నడిచాయి, గూళ్ళు కట్టాయి. కాకి తన శాసనాన్ని అమలు చేసుకోలేక దేబ్య మొహం వేసింది. సరే కానివ్వండి, మీకు ప్రత్యేక హక్కులు ఇచ్చాను, మీరు మటుకు నా రాజ్యంలో ఎగరవచ్చు, నడవచ్చు, గూళ్ళు కట్టుకోవచ్చు అంది కాకి. ఇంకా అనేక రకాల పక్షులు వచ్చి కాకి రాజ్యంలో గూళ్ళు కట్టసాగాయి. ఇక నుంచి నా రాజ్యంలో ఏ పక్షి అయినా నడవచ్చు, ఎగరవచ్చు, గూళ్ళు కట్టుకోవచ్చు, నాది అంత ఉదారమైన హృదయం అని బడాయిపోయింది కాకి. ఇదండి కాకి బడాయి.